చిన్న రహస్యం మీ జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తుంది అంటే మీరు నమ్ముతారా? మీరు నిద్రపోయే ముందు కేవలం 2 నిమిషాలు ఈ విధంగా చేస్తే చాలు. ఆ 2 నిమిషాల పని వల్ల మీ ఇంట్లో డబ్బు అనుకున్న దానికంటే వేగంగా చేరుకుంటుందనే చెప్పవచ్చు. ఒక్కసారి మీరు ఊహించుకోండి, రేపు ఉదయం లేచి చూస్తే మీ వ్యాలెట్లో ఖాళీగా ఉన్న చోట నోట్ల కట్టలు కనిపిస్తే, అప్పుల ఒత్తిడి మీ భుజాలపై నుండి ఒక్కసారిగా తొలగిపోతే, పనిలో ఎలాంటి ఆటంకం లేకుండా మీ ముందు కొత్త కొత్త అవకాశాలు తలుపులు తడుతూ ఉంటే ఎలా ఉంటుంది? కల కాదు, ఇది అసలు జరిగే నిజం. మీరు ఈ విధంగా చేశారంటేనే చెప్పాలి. ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఈ రహస్యం అంత సులభమైనది, కానీ అదే సమయంలో చాలా శక్తివంతమైంది అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే దీన్ని సరైన రీతిలో చేసేవారికి ఆ లక్ష్మి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుందనే చెప్పవచ్చు. చెప్పండి, మీ ఇంట్లో ఎప్పుడు డబ్బు నిలవకుండా పోతుందా? ఎంత సంపాదించిన క్షణాల్లో మాయమైపోతుందా? అదృష్టం మీ దగ్గరికి వచ్చి తలుపు తట్టినట్టే తట్టుతుంది, కానీ లోపలికి రాకుండా పోతుందా? అయితే ఈరోజు ఈ చెప్పబోయే పరిహారం అనేది మీకోసమనే చెప్పాలి. ఇది పెద్ద పూజ కాదండి, మీ టైం పెద్దగా పెట్టాల్సిన అవసరము లేదు. మీరు కేవలం చాలా తక్కువ సమయంలోనే ఎక్కువ అద్భుతాల్ని చూసే అద్భుతమైన పరిహారం అనేది చెప్పాలి. ఇది ఇప్పటి వరకు మీరు విన్న పరిహారాలు, మంత్రాలు, పూజలు వేరే, కానీ ఇది వేరే. ఏమిటంటే అత్యంత తేలిగ్గా చేసే పరిహారం అనేది చెప్పాలి. దీన్ని విన్న వెంటనే మీరు చేసేయాలని చాలా ఆతృతగా ఎదురు చూస్తారు అని కూడా చెప్పవచ్చు. కానీ జాగ్రత్త, ఇది ఎంత పవర్ఫుల్ అనేది అర్థం చేసుకున్నాక మీరు కూడా అనుకుంటారు, డబ్బు వరద తట్టుకోలేకపోతే ఇది ఇంకా చెయ్యాలా వద్దా అని మీరే భయపడతారు. అంత డబ్బు అనేది వరదలా మీ ఇంట్లోకి వస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఆ వరదను తట్టుకోలేక మీరు ఈ పరిహారాన్ని అరే ఎందుకు చేశామా అని కూడా అనుకుంటారు అని కూడా పండితులు అంటున్నారు. మళ్ళీ తర్వాత ఈ పరిహారాన్ని చేయటానికి మీరు ఆలోచిస్తారు. అంత డబ్బు అనేది అయితే వచ్చి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఒక చిన్న వస్తువు, అందరికీ తెలిసిందే ఈ వస్తువు అనేది మన ఇంట్లో మన కిచెన్లో ఎప్పుడూ ఉండే వస్తువే. మీరు దీన్ని పెద్దగా మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. దీనికి మీరు ఇంత డబ్బు వస్తుంది కదా, ఇంత ఖర్చు పెట్టాలేమో ఆ వస్తువుకు అనుకుంటారు. అసలు ఎక్కువ ఖర్చు పెట్టే అవసరం కూడా లేదు. ఇది మీ కిచెన్లోనే దొరుకుతుంది. అదే వస్తువు మీ జీవితాన్ని మార్చిపోతుంది అద్భుతంగా. కానీ ఆ వస్తువు ఏమిటి, దాన్ని ఎలా వాడాలి, ఎందుకు ఈ పరిహారాన్ని రాత్రిపూటే చేయాలి, పగలు చేయని అవసరం కూడా లేదు. మీరు ఎందుకు ఉదయం చేయకూడదు అనేది ఇప్పుడు ఈ video లో మీకు చూస్తే అర్థమవుతుంది. కాబట్టి మీరు video చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మీరు ఈ video ని చివరి వరకు చూడకపోతే మీరు మిస్ చేసుకునేది ఒక సాధారణ పరిహారం కాదు అని కూడా చెప్పవచ్చు. మీ జీవితాన్ని మార్చే రహస్యం అనే చెప్పాలి. కాబట్టి ఇప్పటి వరకు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పారాయణాలు చేసినా మీ అదృష్టం మీ వైపుకు తిరగకపోతే ఈ ఒక్క చిన్న పరిహారం మీకు శాశ్వత పరిష్కారాన్ని ఇస్తుంది అని చెప్పాలి. ఎందుకంటే ఇది కేవలం డబ్బు మాత్రమే కాదు, ఇది చెడు శక్తుల్ని బయటికి తోసేసి మంచి శక్తుల్ని మీ లోపలికి ఆహ్వానిస్తుంది ఇంట్లోకి. ఇది చేశాక మీరు గమనించే మొదటి మార్పు మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం తట్టుకోలేనంతగా మీ ఇంట్లోకి ప్రవహిస్తుంది అనేది చెప్పాలి. ఏంటంటే సస్పెన్స్ అనేది ఇక్కడే మొదలవుతుంది. చిన్న పని కానీ ఫలితం మహా ఆశ్చర్యకరమైంది, అద్భుతమైంది. దానిని విన్న వెంటనే మీరు ఇది ఇంత సింపులా, నేను ఇంతకాలం ఎందుకు మిస్ అయ్యాను అని అనుకుంటారు, ఆశ్చర్యపోతారు, నవ్వుకుంటారు. ఇప్పుడు చెప్పండి, మీరు కూడా ఈ రహస్యం తెలుసుకోవటానికి సిద్ధంగా ఉన్నారా? అయితే ఒక మాట అండి, ఈ video ని ఒక్క క్షణం కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే ముందు చెప్పినట్టు మీరు మిస్ చేసుకునేది ఒక చిన్న పరిహారం కాదు, మీ అదృష్టం తిరిగే గడియారం అని కూడా చెప్పవచ్చు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకోకపోతే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ? రాత్రికి నిద్రపోయే ముందు మీరు ఈ ఒక్క చిన్న పని చేస్తే చాలు, మీ జీవితంలో డబ్బు ఒక వరదలా ప్రవహిస్తుంది. ఎంత కష్టపడ్డా చేతిలో డబ్బులు నిలవట్లేదు అని బాధపడుతూ ఉంటారు చాలామంది. ఈ ఒక్క చిన్న పని చేస్తే చాలు, కట్టలు కట్టలుగా మీ దగ్గరికి డబ్బు అనేది వచ్చి చేరుతుంది అని కూడా చెప్పవచ్చు. మీకు అసలు ఎంత డబ్బు మీ దగ్గర ఉన్నది అన్నది కూడా మీకు అర్థం కానంత విపరీతంగా డబ్బు అనేది దూసుకు వస్తుంది. ఊహించుకోండి, రేపు ఉదయాన్నే మీరు ఈ పరిహారం చేసి, ఈరోజు రాత్రి కనుక ఈ పరిహారం చేసి రేపు ఉదయాన లెగంగానే మీకు అప్పు ఒత్తిడి అనేది మాయమైపోతే, మీ వ్యాపారాలన్నీ ఒక్కసారిగా ముందుకు దూసుకుపోతే, మీ ఇంట్లో ఎటు చూసినా డబ్బే, ఎటు చూసినా బంగారమే అన్నట్టుగా తయారైతే, లక్ష్మీదేవి శాశ్వతంగా మీ ఇంట్లో నిలబడిపోతే, ఇది కేవలం సరదా మాటలు కాదు, ఒక రకంగా చెప్పాలంటే మభ్యపెట్టే మాటలు కావు. ఇవి శాస్త్రాల్లో చెప్పబడిన అత్యంత అద్భుతమైన రహస్యాలు అని చెప్పాలి. కానీ జాగ్రత్త, ఇది చేసిన వాళ్ళు చెప్తున్నారు, డబ్బు వరద తట్టుకోలేకపోతే ఇక ఇది చేయటానికి కూడా భయపడతారు మీరు అని. ఎందుకంటే వారు ఆ విధంగా అనుకుంటున్నారు కాబట్టి. ఇప్పుడు మీరు అనుకుంటున్నారు కదా, ఏమిటా చిన్న పని అనేది. ఇప్పుడు ఆ చిన్న పని ఏది చాలా అద్భుతమైన పననే చెప్పాలి. మీ జీవితంలో ఒక మిరాకిల్స్ని సృష్టిస్తుంది అని కూడా చెప్పవచ్చు. పరిహారము శాస్త్రాలు చెప్పింది. మీరు ఒక్కసారి విశ్వాసంతో చేస్తే 24 గంటల్లోనే మార్పునైతే గమనిస్తారు. ఈ రహస్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోలేరు, మీరు మాత్రం తెలుసుకున్నారు. ఇక ఆలస్యం ఎందుకు? మీరు ఈ video చూడంగానే ఈ రాత్రికే చేసేసేయండి ఈ పరిహారం అనేది అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే అంత అద్భుతమైన పరిహారం అనే చెప్పాలి ఇది. చాలామందికి డౌట్ వస్తుంది, ఈ పరిహారాలు ఎందుకు చేయాలి అని. కాకపోతే ఈ పరిహారం చేయకుండా ఉంటే ఎప్పుడు కష్టాల్లో ఉండిపోవటమే. మీరు ఇప్పటి వరకు ఏ బాధలైతే అనుభవిస్తున్నారో ఆ బాధల్ని ఇంకా అనుభవించుకుంటూ ముందుకు వెళ్తారా, లేకపోతే ఇలాంటి పరిహారాలు చేసి అసలు మా జీవితంలో అసలు బాధలు అనేవే లేవు అని గర్వంగా చెప్పుకుంటారా? అది మీ యొక్క ఒపీనియన్పై ఆధారపడి ఉందనే చెప్పాలి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా డబ్బు నిలవకపోతే, మీ అదృష్టం మీకు అనేదే లేకుండా పోతే అసలు సమస్య మీలో కాదనే చెప్పాలి. ఒక చిన్న వస్తువు మీ ఇంట్లో ఉన్నా సరిపోతుంది, కానీ దాన్ని ఎలా వాడాలో మీకు తెలియదు. అదే వస్తువుతో మహాలక్ష్మి దయ తెచ్చుకోవచ్చు, విపరీతంగా డబ్బుని ఇంట్లోకి రప్పించుకోవచ్చు. కానీ ఎవ్వరు చెప్పని ఒక రహస్య పద్ధతి ఉంది. అదే ఇప్పుడు మీరు వీడియోలో తెలుసుకోబోతున్నారు. ఇక్కడ మనం మనిషి జీవితంలో కామన్గా సమస్యలు చెబుతూ ఉంటే ఏమిటంటే, ఎందుకు డబ్బు రాకపోతుంది, ఎందుకు రిలేషన్లో ఇబ్బందులు వస్తున్నాయి, ఎందుకు హెల్త్ కరెక్ట్గా ఉండదు, ఇలా వీటికి సంబంధించినవే ఉంటాయి. ఉదాహరణకి మన ఇంట్లో డబ్బు రాకపోవటానికి కారణం మన కర్మ మాత్రమే కాదు, మనం కొన్ని వస్తువులని సరిగ్గా ఉపయోగించుకోకపోవటమే అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఒక చిన్న వస్తువు మీ భవిష్యత్తునే మార్చేస్తుంది అంటే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మకుండా మేమంత కష్టపడుతున్నా మారలేదు కానీ ఇప్పుడు ఏదో ఒక చిన్న వస్తువుతో మేము చేయంగానే మారిపోతామా అనుకుంటారు. కానీ ఖచ్చితంగా మారిపోతారు అని కూడా చెప్పవచ్చు. మీరు కేవలం కష్టపడితే మాత్రమే కాదండి, ఇలాంటి వాటిని చేసినా కూడా చాలు, మీ కష్టంతో పాటు అప్పుడు అద్భుతాలనే చూస్తారు మీరు మీ జీవితంలో అని కూడా చెప్పాలి. ఎందుకంటే ఈ పరిహారం చేయగానే మీరు ఫలితం అనేది అత్యంత అద్భుతంగా పొందుతారనే చెప్పాలి. కానీ ఒక్క తప్పు చేస్తే కనుక మీరు మీ అదృష్టం అనేది పూర్తిగా ఆగిపోతుంది. అందుకనే చివరి వరకండి వీడియోని చూడండి, స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఓస్ ఇంతేనా అని కూడా అనుకోవద్దు. ఎందుకంటే అంత అద్భుతమైన పరిహారం ఇదనే చెప్పాలి. ఈ పరిహారం చేయటం వల్ల ఏమిటంటే మీకు డబ్బు అనేది విపరీతంగా పెరుగుతుంది, అప్పులు తీరిపోతాయి, శత్రువులు దూరం అవుతారు, అదృష్టం కూడా విపరీతంగా వస్తుంది, ఆరోగ్యం కూడా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. అంటే కనుక రాత్రికండి మీరు నిద్రపోయే ముందు ఈ విధంగా కనుక ఒక లవంగాన్ని నోట్లో పెట్టుకొని చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం వెంటనే మీ ఇంట్లోకి వస్తుంది అని కూడా చెప్పాలి. మీరు డబ్బు వరదని తట్టుకోలేకపోతే లవంగాన్ని నోట్లో పెట్టుకోవటానికి కూడా భయపడిపోతారు. అంత డబ్బు అనేది వరదలాగా మీ ఇంట్లోకి దూసుకు వస్తుంది ఈ పరిహారం చేస్తే అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే ఇది కేవలం అండి ఒక చిన్న పని మాత్రమే, 2 నిమిషాల పని. మీరు నిద్రకు వెళ్ళే ముందు చేశారనుకోండి, రేపు ఉదయం లేచి చూస్తే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎంత సంపాదించినా చేతిలో నిలవని డబ్బులు కట్టలు కట్టలుగా మీ దగ్గరికి వచ్చి నిలిచిపోతాయి. మీ ఇల్లు మొత్తం డబ్బుతో నిండిపోతుంది, బంగారంతో నిండిపోతుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్లు అనేవి విపరీతంగా పెరుగుతాయి. మీ ఇంట్లో అల్మార్లు తలుపులు పట్టనంతగా డబ్బుతో నిండిపోతాయి అని కూడా చెప్పాలి. అప్పుల బరువు అనేది మీ భుజాల మీద నుంచి ఒక్కసారిగా బయటపడిపోతుంది. ఇక మీకు ఏ అప్పులు అనేవి ఉండవు. మీరే అందరికీ అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు అని కూడా చెప్పవచ్చు. మీరు చేసే పనిలో, బిజినెస్లో, ఉద్యోగంలో ఎప్పుడు ఆగిపోతున్న అడ్డంకులన్నీ కూడా ఒక్కొక్కటిగా పక్కకి తప్పుకుంటాయి. అంటే కొంతమంది ఏదైనా పని మొదలు పెట్టంగానే ఏదో ఒక అడ్డంకి, బిజినెస్లో ఏవో ఒక అడ్డంకులు, ఉద్యోగంలో కూడా ఎప్పుడు ఏదో ఒక వర్క్ పెండింగ్లు, అలా ఏదో ఒక అడ్డంకులు అనేవి వస్తూ ఉంటాయి. అలాంటివి అనేవి అసలు ఇక మీ జీవితంలో మీరు చూడనే చూడరనే చెప్పాలి. అడ్డంకుల అంటే ఏమిటి అనుకునే స్థాయికి మీరు వెళతారు ఈ పరిహారం చేశాక. అలాగే ఇంట్లో కలహాలు, వాదనలు, తన్నులాటలు క్రమంగా శాంతిగా మారిపోతాయనే చెప్పాలి. అంతేకాదండి, ఇది కల కాదు, ఇది చాలామందికి జరిగిన నిజం. కానీ జాగ్రత్త, ఇది అంత సింపుల్ అయిన ఫలితం మాత్రం చాలా భారీగా వస్తుంది. ఈ ఫలితాన్ని ఒక్క మాటలో చెప్తే డబ్బు వరద. అవును, ఒక డబ్బు వరద అనేది అంత వరదగా వస్తుంది. కాబట్టి డబ్బు వరదని తట్టుకోలేకపోతే లవంగాన్ని నోట్లో పెట్టుకోవటానికి కూడా మీరు భయపడిపోతారనే చెప్పాలి. ఇది సరదాగా అన్న మాట కాదు, ఇది శాస్త్రంలో దాచిన అత్యంత రహస్యమైన అద్భుతమైన ఒక పరిహారం అనేది చెప్పాలి. ప్రతి ఇంటిలో ఉండే ఒక చిన్న వస్తువే, దీనికి అదే వస్తువు మీ అదృష్టాన్ని ఓపెన్ చేయబోతుందనే చెప్పాలి. కానీ అది ఎలా, ఎప్పుడు, ఎందుకు,
ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ video లో క్లియర్గా తెలుసుకుందురు.
మీరు ఎన్ని సంవత్సరాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీ దగ్గర అదృష్టం ఆగలేదు కదా. ఈరోజు ఆ గడియారాన్ని తిప్పే బటన్ మీ చేతిలోకి రాబోతుంది. ఒక్క క్షణం కూడా విడవకుండా చక్కగా మీరు ఈ video ని చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అసలండి ఎందుకు డబ్బు నిలవదు, ఎందుకు అదృష్టం మధ్యలో ఆగిపోతుంది, ఎందుకు మనం చేసేదంతా కాస్త ముందుకెళ్ళి తిరిగి వెనక్కి పడిపోతుంది. ఇలా మన ప్రతి ఒక్కరికి కూడా ఏదన్నా పనిలో ఏదన్నా ఆటంకాలు వస్తే ఇలాంటి ఆలోచనలు అనేవి అందరికీ వస్తూ ఉంటాయి. ఏది ఎందుకు డబ్బు నిలవదు, ఎందుకు అదృష్టం ఆగిపోతుంది, ఎందుకు చేసేది ముందుకు వెళ్తూ వెళ్తూ మళ్ళీ వెనక్కి వస్తుంది అని చాలాసార్లు అండి ఈ కారణాలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఏంటంటే ఈ కారణం అనేది మనలో లోపాలు కాదనే చెప్పాలి. మన చుట్టూ ఉన్న ఒక ఆలక్ష్మి ప్రభావం అనే చెప్పాలి. ఇంటి వాతావరణం, మన మాటలు, మన భావనలు, ఇవి అన్నీ ఒక శక్తిని సృష్టిస్తాయి. అదే శక్తి లక్ష్మిని ఆహ్వానించడం, ఆ లక్ష్మిని నిలబెట్టడమో చేస్తుంది.
అంటే మనం మాట్లాడే మాటలు, మన భావనలు ఇవన్నీ కూడా అన్నమాట. మనం పాజిటివ్గా వెళ్తూ ఉంటే పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మన ఇంట్లో ఉంటాయి. అదే నెగిటివ్ వేలో ఆలోచనలు అవుతుందా కాదా, అవ్వదేమో, ఎందుకు చేస్తున్నాం, అవుతుందా కాదా అట్లా అనుకుంటూ వెళ్ళామనుకోండి, ఒక నెగిటివ్ అనేది మనకి ఇంట్లో వచ్చేస్తుందనే చెప్పాలి. మనలో కూడా వచ్చేస్తుంది. ఇంట్లో రాత్రివేళ మనసు హడావిడి, ఒత్తిడి, నిద్రలేమి, ఆందోళనలు ఇవన్నీ ఉన్నాయా మీకు? ఇప్పుడు ఆ నెగిటివ్ వైబ్రేషన్ మన ధన సంపద తలుపు దగ్గరే నిలబెట్టేస్తుందనే చెప్పాలి. లోపలికి రానిదన్నమాట ఇలాంటి నెగిటివిటీ అనేది. కానీ ఒక చిన్న పని మీరు నిద్ర ముందు చేస్తే చాలు, ఆ వాతావరణం అనేది అద్భుతంగా మారిపోతుంది. నెగిటివ్ వైబ్స్ దూరం అవుతాయి, మనసు స్థిరపడుతుంది. అక్కడే లక్ష్మీ ప్రవేశ ద్వారం తెరుచుకుంటుంది. దీన్ని చేసిన వాళ్ళు చెప్తున్నారు, వారికి ఉన్న చిన్న చిన్న పనులు కూడా ఓపెన్ అవుతున్నాయి. రోజు ఏంటంటే చేసే వర్క్లో ఉన్న లోపాలని అన్నీ తగ్గుతున్నాయి, డబ్బు అనేది నిలబడుతుంది. ఇది ఎందుకు జరుగుతుందంటే ఈ చిన్న వస్తువు అగ్నితత్వాన్ని కలిగి ఉంటుంది. అగ్ని ఆ లక్ష్మిని దహనం చేసే శుభశక్తిని ఆకర్షిస్తుంది. అదే మీ జీవితాన్ని మారుస్తుంది అనే చెప్పాలి. ఇప్పుడు ఈ video లో మీ చెప్పే పరిహారం చాలా చిన్నది, కానీ మీరు వినే ఒక్కొక్క పదం కీలకం. ఒక్క స్టెప్ తప్పిపోతే ఫలితం అరాకొర వస్తుంది. కాబట్టి చివరి వరకు జాగ్రత్తగా వినండి. ఎవరికైనా సరే సరిపోతుందా ఈ పరిహారం చేయొచ్చా అంటే అవును, విశ్వాసంతో నిబద్ధతతో చేసేవారికి ఫలితం అనేది అత్యంత అద్భుతంగా వస్తుంది. ఎప్పుడు చేయాలి అంటే రాత్రి నిద్రకు ముందే చేయాలి. ఏ దిశ, ఎంతసేపు, ఎలా ముగించాలి ఇప్పుడు ఈ video లో తెలుసుకుందరు. ఏమిటంటేనండి, ఒక్క లవంగంతో ఈ పరిహారాన్ని మీరు చేయాలి. ఇక్కడ ఏమిటంటే రాత్రి పడుకునే ముందు చక్కగా మీరు బ్రష్ చేసుకోవాలి, లేదా కనీసం నోరైనా కడుక్కోవాలి. మీరు ఏం చేస్తారంటేనండి, ఈ పరిహారం మీ పనులన్నీ అయిపోయాయి, ఇక మేము పడుకోవటమే మిగిలింది, ఇక మాకేం పనులు లేవు అన్నప్పుడు మాత్రమే చేయండి. ఏంటంటే ఈ పరిహారం చేసేటప్పుడు నిశ్శబ్దంగా చేయాలి, ఎవరితో మాట్లాడకూడదు, ఏ విధమైన డిస్టర్బెన్స్ అనేవి అస్సలు ఉండకూడదు. మధ్యలో ఫోన్ వచ్చింది కదా అని, ఎవరో పలకరించారు కదా అని అస్సలు అలాంటి పనులు చేయకండి. ఈ పరిహారం చేసిన తర్వాత మీరు చక్కగా నిద్రపోండి. అంతేకాని పరిహారం చేసేసి మళ్ళీ వెళ్ళి టైంపాస్కి ఫోన్ చూస్తూనో, నిద్ర రావట్లేదని అలాగే బయటికి వెళ్ళి వాకింగ్లు, లేకపోతే టీవీ చూస్తూ పక్క వారితో కబుర్లు చెప్తూ అలాంటివి ఏవి కూడా చేయకండి. అలాంటివన్నీ పనులు అయిపోయాకే మీరు వెళ్ళి మంచం మీద పడుకోండి. పడుకునే ముందు ఈ పరిహారాన్ని చేసి మీరు పడుకోండి, సరిపోతుంది. చేతుల్ని కూడా అండి చక్కగా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. గది నిశ్శబ్దంగా ఉండాలి. మీరు ఫోన్ని సైలెంట్లో పెట్టేసేయండి. ఉత్తరం లేదా ఈశాన్యం వైపు అనమాట, నార్త్ ఈస్ట్ వైపుకి చూస్తూ కూర్చోండి. ఏంటి నిటారు కూర్చోవాలండి, ఇట్లా అని ఇది గుని పెట్టేసి కునిపాట్లు పడుతూ అస్సలు కూర్చోకూడదు. సుఖాసనంలో కూర్చున్నా సరిపోతుంది. మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక్క లవంగం అండి, ఏంటి పగలకుండా క్లీన్గా ఆరోగ్యంగా ఉన్నది తీసుకోవాలి. దానికి పువ్వు కూడా ఉండాలండి, పిచ్చి పిచ్చిగా ఎండిపోయినట్టు ఉండకూడదు. ఇక ఏం చేస్తారు మీరు, ఏదన్నా మీ ఇష్టమైన దేవుడిది ఏదన్నా ఫోటో ఉంటే అది చూస్తూ, లేకపోతే పర్వాలేదు ఏం లేకపోయినా కూడా మనసులో మటుకు మీ ముఖ్యమైన కోరికని ఒకటిని ఫిక్స్ చేసేసుకోండి. ఏమిటి? అప్పులు తీరాలి, ఉదాహరణ డబ్బులు నిలవాలి, వ్యాపారం పెరగాలి, ఇంట్లో శాంతి కావాలి, వివాహం కాని వారికి వివాహం అవ్వాలి, లేదా భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే వారి గొడవలన్నీ తొలగిపోయి ఇద్దరు కలిసిమెలిసి ఉండాలని, లేదా పిల్లలు మాట వినాలి, పిల్లలు చదువులో బాగా చదువుకోవాలి, ఉద్యోగం రాని వారికి ఉద్యోగం రావాలి, ప్రమోషన్స్ లేని వారికి ప్రమోషన్ కావాలి, అలాగే సంతానం లేని వారికి సంతానం. అలా మీ ఇష్టం, మీకే సంకల్పం ఉంటుంది క్లియర్గా. ప్రస్తుత కాలంలో మీరు ఊహించాలన్నమాట, నా ఇంట్లో అనేది డబ్బు నిలుస్తుంది, శాంతి నిండి ఉంది, పనులన్నీ సాఫీగా జరుగుతున్నాయి, మీకున్న కోరికలన్నీ కూడా ఏ కోరిక ఉందో అది తీరిపోయింది అనేసి మీరు ఊహించేసుకోవాలన్నమాట. అప్పుడు ఏం చేస్తారు, అలా ఊహించుకుంటూ లవంగాన్ని తీసుకొని నెమ్మదిగా నోట్లో పెట్టుకోండి. నాలుక క్రింద లేదా చెంపలంచున ఉంచుకోండి. మింగకూడదు, నమలకూడదు, కేవలం ఉంచాలండి. ఇక తర్వాత ఏం చేస్తారంటే కళ్ళు మూసుకొని శ్వాసని స్లోగా పీల్చుకోండి. ఇలా అని పీల్చుకున్న తర్వాత మీరు ఓం శ్రీం క్లీం మహాలక్ష్మి నమః అని 11 సార్లు జపించండి. మీరు ప్రతి జపంలో మీ సంకల్పాన్ని స్పష్టంగా భావించండి. నాకు ఈ విధంగా జరుగుతుంది, నా పనులన్నీ అయిపోయాయి, నేను అనుకున్న గోల్ని రీచ్ అయ్యాను, అలా మొత్తం అన్నమాట. మొత్తం ఏం చేస్తారు, ఇలా మీరు శుభ్రంగా ఒక 2-3 నిమిషాలు చేయాలండి. ఈ విధంగా చేసిన తర్వాత మీ ఇంటి తలుపు దగ్గర లైట్ వెలుగుతున్నట్టు మీరు ఎలా ఒకసారి అన్నమాట అట్లా ఊహించేసుకోండి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తున్నట్లు ఊహించేసేయండి. మీ ఇంటి తలుపు దగ్గర లైట్ పడుతూ ఆ వెలుతురులోంచి లక్ష్మీదేవి ఇలా మీ ఇంట్లోకి వస్తున్నట్టు, మీ వ్యాలెట్, లాకర్ అంతా డబ్బుతో నిండిపోతుంది, మీ ఇల్లు మొత్తం అన్నట్టు భావించేసేయండి. మీ బ్యాంక్ బ్యాలెన్సులు పెరిగిపోయాయని, అసలు మీరు బాగా రిచ్ పర్సన్ అయిపోయారని, మీరు ఇంకా ఏ విధంగా అంటే పెద్ద భవంతిలో ఉన్నట్టు, అలాగే మీరు ఏదన్నా వాహనాన్ని కొనుక్కోవాలన్న కోరిక, సపోజ్ ఆ కారు కొనుక్కోవాలి, ఒక 80 లక్షలతో కోటి రూపాయలది అనుకుంటే ఆ కారు కొనేసుకున్నట్టు, అందులో మీరు తిరుగుతున్నట్టు, ఇలా అన్నమాట. మీకు ఏది కావాలంటే అదనమాట ఊహించేసేసుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే చక్కగా ఇలా మీరు ఎప్పుడు చేయాలంటేనండి, మీరు నిద్రకు వెళ్ళే ముందన్నమాట చక్కగా 10 గంటల నుంచి 12 గంటల లోపు రాత్రిపూట చేస్తే అత్యంత శుభ ప్రభావం అనేది కలుగుతుందనే చెప్పాలి. మీరు ఇది ఏ రోజైనా చెయ్యొచ్చు. రేపు శుక్రవారం నుంచి అయినా మొదలు పెట్టచ్చు, సోమవారం అయినా మొదలు పెట్టచ్చు, ఏ రోజైనా మొదలు పెట్టుకోవచ్చు అన్నమాట.
తర్వాత మీరు ఈ విధంగా అంతా చెప్పేసుకున్న తర్వాత ఈ లవంగాన్ని మీ నోట్లో నుంచి తీసి మీరు ఏం చేస్తారంటేనండు, ఈ లవంగాన్ని మింగకూడదు. మీరు సంకల్పం పూర్తయ్యే వరకు మంచిగా నోట్లో ఉంచుకోవాలి. ఆ తర్వాత ఈ లవంగాన్ని ఏం చేస్తారంటే చక్కగా తీసేసి ఒక పేపర్లో కట్టేసుకోనండి, మీ దిండు కింద పెట్టుకొని నిద్రపోవాలన్నమాట. ఈ విధానం చేయటం వల్ల ఏమిటంటే మీకు అడ్డుపడుతున్న, ఆగిపోతూ ఉన్న ఆటంకాలు అనేవి ఉంటాయి కదండి, మీకు ధనం రానియకుండా చేసే అవన్నీ కూడా అడ్డం అనేది తొలగిపోయి ధన ప్రవాహం తెరుచుకుంటుంది. ఆర్థిక సమస్యలన్నీ వెడలిపోతాయి మీ నుంచి దూరంగా. అలాగే ఇంట్లో శాంతి సమృద్ధి అనేది పెరుగుతుందనే చెప్పాలి. ఇలా లవంగాన్ని మనం పెట్టుకోవటం వల్ల ఏమిటంటేనండి, మన ఆలోచన సంకల్పం లవంగంలో కలిసిపోతే అది శక్తివంతమైన పరిహారం అవుతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. తర్వాత మీరు ఈ లవంగాన్ని ఇలా పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే తల కింద పెట్టేసుకుని పడుకుంటారు కదా, తర్వాత పేపర్లో పెట్టింది మరుసటి రోజు ఉదయాన్నే లేచి చక్కగా ఆ పేపర్తో సహా దాన్ని ఇంటి బయటకు తీసుకువచ్చండి. ఎవ్వరు తొక్కని ప్లేస్లో, లేకపోతే ఏదైనా మట్టి కుండీలు ఉంటే వాటిల్లో వదిలేసేయండి. డస్ట్బిన్ సింకుల్లో అస్సలు వేయకండి, పాదాల కింద పడే చోట అసలు వేయకండి. తర్వాత ఏం చేస్తారు, చేతులు కడిగి తలుపు దగ్గర నిలబడి మనసులో చెప్పుకోండి, ఆ లక్ష్మి దూరంగా మహాలక్ష్మి స్థిరంగా మా ఇంటికి వచ్చేయమ్మా అని చెప్పేసుకోండి. ఇది ప్రతి రాత్రి చేయవచ్చు. శుక్రవారం రాత్రి మొదలుపెట్టినా బాగానే ఉంటుంది, లేదా ఈ video మీరు ఎప్పుడు చూస్తే అప్పుడు మొదలుపెట్టినా బాగానే ఉంటుంది. కనీసం అండి 11 రాత్రులు వరుసగా చేయాలి. మీకు బాగా కలిసి వస్తుంది, మాకు మంచిగా అనిపిస్తుందండి, మేము డబ్బు వరదను తట్టుకుంటామంటే కనుక 21, 41 రోజులైనా చేసుకోవచ్చు రాత్రులు. ఇది చేయగానే మీరు ఏం చేయకూడదంటే ఊరికే గొడవలు, నెగిటివ్ మాటలు అస్సలు మాట్లాడకండి. ఈ లవంగాన్ని నమలకండి, మింగకండి. ఈ పరిహారం చేసేటప్పుడు బయట పేపర్లో వదిలేసిన లవంగాన్ని మళ్ళీ పొరపాటున కూడా ముట్టుకోకండి. ఇలా చేయటం వల్ల ఏముంటుందంటే మీకు లాభం అనేది ఏముంటుందంటే మీరు డబ్బు అనేది నిలకడగా ఉంటుంది, అకస్మాత్తుగా వస్తాయి ఆదాయాలు అనేవి కూడా చక్కగా వచ్చేస్తాయి, అప్పుల బరువు అనేది తగ్గిపోతుంది. మీకు ఏంటంటే ఈ చెల్లింపులు అవన్నీ కూడా ధన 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 మీరు అప్పులు అనేవి కూడా తీర్చేసుకుంటారు. అవకాశాలు, కొత్త కొత్త ఆఫర్లు, కాల్స్, కొత్త క్లయింట్స్ ఇవన్నీ కూడా మీరు ఊహించని దారులలో డోర్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఇంట్లో శాంతి అనేది పెరుగుతుంది, శక్తి స్థిరపడుతుంది. అంతేకాకుండా చెడు శక్తులు అనేవి తొలగిపోతాయి, మీ ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ క్లీన్ అయిపోతాయి అనే చెప్పాలి. ఇది మహిళలు చేయవచ్చా అంటే చేయవచ్చు, ఇది ఎవరైనా చేసేసుకోవచ్చు, పూజలు చేయని వారైనా సరే చేసుకోవచ్చు. కాకపోతే మీరు ఇక్కడ మీ సంకల్పాన్ని చెప్పేసుకుంటే సరిపోతుంది, లక్ష్మీ మంత్రాన్ని చదవకుండా. ఏమిటంటేనండి, మీరు మంత్రం చదివేవారైతే తప్పనిసరిగా 11 సార్లు ఈ మంత్రాన్ని చదవాలి. అలా చదవమండి, మాకు చదవకూడదు అని మీరు అనుకుంటే మీ కోరికని స్పష్టంగా భావిస్తూ నిశ్శబ్దంగా ధ్యానం చేసినా సరిపోతుంది.
అయితే మీరు వీటిని ఎక్కడ పారేయాలి అంటే బయట మీ కుండీలు ఉంటాయి కదండి మొక్కలు పెట్టుకునే వాటిల్లో అలా వేస్తే సరిపోతుంది. ఫలితం అనేది అద్భుతంగా వస్తుంది. వైబ్రేషన్స్ మారిన వెంటనే చిన్న చిన్న సంకేతాలు అయితే మొదలవుతాయి. 11 రాత్రులు క్రమం తప్పకుండా చేయండి. ఒక్కరోజు కనుక మీరు మిస్ అయ్యారే అనుకోండి, మరో రోజున కొనసాగించండి. కౌంట్ మటుకు రీసెట్ కాకపోయినా సిరీస్ను మటుకు మీరు పూర్తి చేయాలనే చెప్పాలి. ఇది సాధారణ టిప్ కాదండి, ఇది మీ ఇంటి వైబ్రేషన్ని మార్చి ఒక చిన్న రహస్యం అనేది చెప్పాలి. రాత్రి నిద్రకు ముందు ఒక లవంగం అంతే. డబ్బు వరద తట్టుకోలేకపోతే మళ్ళీ లవంగం నోట్లో పెట్టుకోవటానికి కూడా మీరు భయపడిపోతారు అని కూడా చెప్పాలి. ఎందుకంటే అంత బాగా డబ్బు అనేది అయితే దూసుకు వస్తుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, ఇది కంపల్సరిగా ఈ పరిహారం డబ్బు ఆగని వాళ్ళు, అప్పులు బాగా ఉన్నవాళ్ళు, ఇంట్లో లక్ష్మీ కటాక్షం లేని వాళ్ళు తప్పకుండా చేసేసుకోండి. ఇది రాత్రి నిద్రకు ముందే చేయాలి. ఎందుకంటే రాత్రి సమయమే మన మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి మన మనసులో కోరికలు శక్తివంతంగా ఏంటంటే చెప్పుకోవచ్చు అనమాట ఈ టైంలో అయితేనే. ఈ విధంగా రాత్రిపూట మనం చేయటం వల్ల ఏమవుతుందంటే మనం చేసే రాత్రి సమయాల్లో పనులు, మన ఆలోచనలు, మన మనసులో వేసే సంకల్పాలు ఇవన్నీ కూడా దేవతలకు అనేవి ఫాస్ట్గా చేరుతాయి. ప్రత్యేకంగా ఈ పరిహారం చేయవలసిన సమయాలు రాత్రి నిద్రకు వెళ్ళే ముందు మాత్రమే. 10 గంటల నుంచి 12 లోపు మధ్య చేస్తే చాలా చక్కగా మీకు ఈ పరిహారం అనేది సిద్ధిస్తుంది అని కూడా చెప్పవచ్చు.
చూస్తానికి ఒక చిన్న పరిహారమేనండి, ఒక చిన్న లవంగమే, కానీ దాని వెనుక దాగి ఉన్న లక్ష్మీదేవి కటాక్షం అద్భుతం. మనసులో విశ్వాసం పెట్టి ఈ పరిహారాన్ని మీరు ఆచరిస్తే డబ్బు, అదృష్టం, ఐశ్వర్యం అన్నీ మీ ఇంటి తలుపులు తట్టుకుంటూ వచ్చేస్తాయి. నిద్రపోయే ముందు లవంగం నోట్లో పెట్టుకోవటం ఒక చిన్న పని అనిపించవచ్చు, కానీ ఇది మీ జీవితంలో పెద్ద మార్పును తెస్తుంది. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా రాత్రికి ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. మీరు కూడా లక్ష్మీ కటాక్షం అనుభవించి మీ ఇంట్లో ధనం, ఆనందం, శాంతి అనే వాటిని శాశ్వతంగా నిలిపేసుకోండి అని చెప్పవచ్చు. ఎందుకంటే లవంగం నోట్లో పెట్టుకోవటం అంటే కేవలం ఆచారం కాదు, లక్ష్మీదేవిని ఆహ్వానించే మంత్రం అనే చెప్పాలి. మీరు పెట్టుకున్న తర్వాత మీరు డబ్బుని ఆపుకోలేక వద్దు బాబు మేము ఇంక ఈ లవంగాన్ని పెట్టుకోము అని కూడా తీసేసిన ఆశ్చర్యపోయే పని అయితే లేదు అని కూడా చెప్పవచ్చు. అంత డబ్బు అయితే మీ ఇంట్లోకి వరదలా వచ్చి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు.